పోతున్నావు అమ్మా?
మీటింగ్ గుడి దగ్గర మీటింగ్.
గుడి దగ్గర meeting.
గుడి మీటింగ్, ఏ గుడి మీటింగ్, సిమ్లా మీటింగ్, చాలు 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 meeting.
Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి సండే రోజు అండి, కాలనీ మీటింగ్ ఉండే అండ్ ఎలాగో మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ చిన్న వీడియో పెడుతున్నాను. అండ్ మేమైతే కాలనీలో చిన్న మీటింగ్ ఉందని చెప్పేసి అక్కడికి వెళ్తుంటే ఇక్కడ చూడండి పాప ఎంత చక్కగా ఊయల కట్టుకొని ఊగుతుందో, నాకైతే చాలా బాగా అనిపించింది. వాళ్ళు వచ్చేసి డైలీ వర్క్ చేసుకునే వాళ్ళు అన్నట్టు వాళ్ళ పాపకైతే ఆ విధంగా ఏర్పాటు చేశారు. అక్కడ నుంచి అయితే నేను బయలుదేరి వెళ్ళిపోయాము. అండ్ అక్కడ మా కాలనీలో ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది అన్నట్టు వీటి గురించి మాట్లాడడానికి అని చెప్పేసి చిన్న మీటింగ్ పెట్టారు. బట్ నేను వెళ్ళేసరికి ఇంకా ఏమి ఎవరు గ్యాదర్ కాలే. మా వారిని మీరు ఉండండి, నాకైతే లేట్ అవుతుందని చెప్పేసి నేనైతే అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అవుదామని చెప్పేసి రిటర్న్ వస్తున్నాను అన్నట్టు. రిటర్న్ అయ్యేటప్పుడు పక్కనే ఆంటీ వాళ్ళు ఉంటారు. ఆ ఆంటీ వాళ్ళ ఇంట్లో వచ్చేసి ఈ అబ్బాయి వాళ్ళు కూడా అక్కడనే వాళ్ళ ఇంట్లో రెంట్కుంటారు అన్నట్టు. ఆంటీ వాళ్ళతో కూడా మాట్లాడినట్టు ఉంటే చాలా రోజులే ఆంటీ ఎప్పుడు రావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఆంటీకి కూడా హాలిడే ఉండే ఆ రోజు కాబట్టి సండే ఈ ఆంటీతో కూడా కొద్దిసేపు మాట్లాడి ఆంటీ వాళ్ళ గార్డెనింగ్ ఎలా ఉందో చూడండి ఒకసారి. అస్సలు వీడియో అయితే స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. వాళ్ళ ఇంట్లో గార్డెనింగ్ బెండకాయలు వస్తలే వస్తున్నాయి కదా ఒక్కొక్కటి,
బాగుంటేనేమో మంచిగా వస్తాయి కొన్ని కొన్ని.
కానీ దూరం దూరం పెట్టాలా ఆంటీ, చెట్లు కొంచెం దూరం పెట్ట. ఇది ఆంటీ వాళ్ళ ఇంట్లో గార్డెనింగ్ అండి. నేను ఫస్ట్ ఫ్లోర్ నుంచి తీస్తున్నాను వీడియో. అండ్ ఇంటి వెనకాల కూడా చాలా బాగుంటుంది, బట్ నేను చూపించలేదు అది. కానీ ఇదైతే ఇంటి ముందట జస్ట్ వెళ్ళాను కదా, మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి. అన్ని రకాల కాయగూరలు అయితే పెట్టారండి వాళ్ళు. పుదీనా అండ్ కొత్తిమీర అన్ని రకాల. వాళ్ళు దాదాపుగా చిన్నగా వాళ్ళు ఇద్దరే ఉంటారు కాబట్టి ఆంటీ అంకుల్ వాళ్ళకి ఇంటి వాళ్ళ మందం అయితే సరిపోతాయి అన్నట్టు. చాలా బాగా గార్డెనింగ్ చేశారు కదా. యాక్చువల్లీ ఇంకా ఉండే, బట్ కొన్ని తీసేశారు, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, మళ్ళీ గడ్డి ఎక్కువ అవుతుందని చెప్పేసి కొన్ని తీసేశారు అన్నట్టు. చుట్టూ వాతావరణం అయితే ఇలా ఉంటుంది. నాకైతే గార్డెనింగ్ చాలా ఇష్టం అండి, కానీ మా ఇంట్లో అయితే అంత ప్లేస్ ఉండదు. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు ఆంటీ వాళ్ళ ఇంట్లో వెళ్తూ ఉంటాను అన్నట్టు. ఏమన్నా చిన్నగా అదేంది కట్ చేసేది ఉంటే ఈ కొమ్మ కట్ చేయవా? ఈ పువ్వులు మంచిగున్నాయి చిన్నగా. ఇగో ఇది మందార పువ్వు, నాకు కూడా అది ఎముకోరా పుదీనా ఆకులు.
ఇది పైపు చేసి అటు ఇటు మరి.
గార్డెనింగ్ చేస్తున్న శ్రీనివాస్ మందు కొట్టే ముందే అన్నీ తెంపుకుంటుండు అన్నట్టు, ఇట్లా కట్ చేసేస్తుండు. హలో ఇటు చాలు చాలు, ఇవాళ చికెన్ కర్రీకి సరిపోతుంది.
నాకు మటన్ కర్రీ కావాలి.
మటన్ తెచ్చినావా? తెస్తావా ఇప్పుడు?
తెస్తా ఇప్పుడు పోయి.
ఓకే చాలు చాలు చాలు.
సరిపోతుందా? కొత్తిమీర వేసినాక ఇగో
ఇప్పుడే వస్తుందిగా.
వస్తుంది ఇప్పుడే, ఇంకొక ఫైవ్ ఎయిట్ డేస్లో వచ్చేస్తుంది.
అంతే అంతే, అది తీసుకున్న కొద్దీ వేసేస్తూ ఉండాలి కొత్తిమీర, అదే వచ్చేస్తుంది.
అదే.
ఆ తీగలకు లాస్ట్కి ఏమైనా వేస్తే అయిపోగా, అవి కింద వారినాయి అన్నీ
ఏదక్క? ఆహా, అవి కట్టామంటావా?
కట్టేస్తే బెటర్ ఏమో. కింద మళ్ళీ దాంట్లో ఏమైనా పోతే.
కానీ ఈ రోజు ఎడిసింది వర్షం చూసినావు కదా.
అవునవును, అది కూడా కరెక్టే.
అది పగిలిందట ఈడ పెట్టింది.
ఇట్లుంటుంది మా పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లో గార్డెన్.
ఎవరు పెట్టారు?
అది ఏం పెట్టి మళ్ళీ ఈడెందుకు పెట్టింది అవతల పడే.
ఇట్లుండాలి ఇంట్లో గార్డెనింగ్, ఎంత బాగుంటుంది చూడండి.
నేను పెట్టలే అసలు అది.
అది ఎవరైనా పిల్లలే కోసుకోపోతారు అంత.
ఇది ఆంటీ వాళ్ళ ఇల్లు.
ఇంకో
పువ్వులు సన్న మల్లెలు మంచిగా పూస్తున్నాయి.
ఇవి ఏం చెట్లు అండి?
ఏది ఏ మన దొడ్డు నేను కొడుకుతాను దొడ్డు కొంచెం ఈ దొడ్డుదే
ముద్ద మందారం చెట్టు.
ఈ
ఇస్తుంది.
ఆంటీ నా కోసం అని చెప్పేసి చిన్న మందారం కొమ్మ కట్ చేస్తుంది.
బెండకాయలు తెంపాలి కదా? కాదు, ఈ బెండకాయలు ఈ పెద్దగా మీరు ఎందుకు ఉంచారు? తీసుకోవద్దా లేక నాకు
ఇగో
ఏంటిది నాన్న?
బెండకాయలు తెంపాలి కదా పెద్దగా అయితే.
తెంపుతా తెంపుతా తెంపుతా.
ఆంటీ రేపు వండుకుంటుంది. ఆల్రెడీ తెచ్చిండి వాళ్ళ సారు, బెండకాయ తెచ్చిర్రు,
ఇప్పుడు లేదు ఏమొస్తుంది తెంపని.
కాదు, పెద్దగా అయిందని ఉంచాలా తెలుసా?
ముదిరిపోతాయి వట్టిగానే.
మినిమం ఈ సైజు పెరిగినంత వరకు తెంపేసుకోవాలి.
అయ్యో శ్రీనివాస్ లోపల పడ్డది కొమ్మ తీయవా?
ఇగో అది ఆ కొమ్మ తీసేసి
అంటే హార్వెస్టింగ్ చేస్తుంది
టమాటా అయినాయి కదా అండి.
ఇవి ఒక పది గల చెట్టు ఉంటుంది.
బెండకాయలు. ఆంటీ వాళ్ళకి ఇద్దరే ఉంటారు కాబట్టి ఒక పూటకి వెళ్తాయి. అక్కడ కనిపించే ఇల్లే మా ఇల్లు. పైన ఉంటే అన్నీ కనిపిస్తూ ఉంటాయి కానీ మేము కింద ఉంటాం కదా.
ఈ మన ముందు ముందది కాదు కానీ మా పెద్దగా ఉంది.
మరి శ్రీనివాస్ బాయ్, సరేనా మందు? ఓకే కొట్టేసి. అక్కడి నుంచి అయితే నేను బయలుదేరి వచ్చేసానండి. ఆ తర్వాత ఇంటికి వచ్చేప్పుడు వంట చేశాను అన్నట్టు టిఫిన్ చేసి వెళ్ళాము. బట్ అక్కడ లేట్ అవుతుంది అని చెప్పేసి నేనైతే త్వరగానే రిటర్న్ వచ్చేసాను. మళ్ళీ వంట చేసుకోవాలని చెప్పేసి త్వరగా రిటర్న్ వచ్చేసాను. అక్కడికి వంట కూడా స్టార్ట్ చేసేసాను. ఎలాగో మా వారు వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పేసి నేను వంట స్టార్ట్ చేస్తున్నాను. ఆ లోపలే వచ్చేసారు అన్నట్టు. ఇంతకుముందు మా చెల్లి అంటే ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది, మా చెల్లి వచ్చి ఉండే, తనతో కొద్దిసేపు కూర్చొని అట్లా మాట్లాడుతున్నా. అంతలోనే మా వారు వచ్చేసారు. ఆ తర్వాత నేనైతే ఈ విధంగా వంట స్టార్ట్ చేసేసాను. యాక్చువల్లీ నాకు మటన్ ఎక్కువ ఇష్టం, కాకపోతే చికెన్ తీసుకురండి త్వరగా అయిపోతుంది అని చెప్పేసి అన్నాను. చికెన్ తీసుకొచ్చారు అన్నట్టు. ఈ చికెన్ చేస్తున్నాను. సండే అంటే ఏదో ఒక రకంగా నాన్ వెజ్ తినాలని చెప్పేసి ఉంటుంది కదా దాదాపుగా. నేనైతే తక్కువ తింటాను కానీ మా వారిని కూడా పాపం మా సండే రోజు కూడా ఎందుకులే అని చెప్పేసి దాదాపుగా ప్రతి ఇంట్లో వారానికి రెండు సార్లు అట్లా తింటూ ఉంటారు. మేమైతే సండే దాదాపుగా సండేనే ఉంటుందండి. వేరే రోజులు అంటే కష్టం, చాలా కష్టం అన్నట్టు తినం కూడా. ఇద్దరమే ఉంటాం. పిల్లలు ఉంటే అంటే ఒకప్పుడు పిల్లలు ఉన్నప్పుడు హాస్టల్ పోకముందు అయితే తీసుకొచ్చే వాళ్ళం. వాళ్ళు ఎప్పుడు అడిగితే అప్పుడు తీసుకొచ్చి అప్పటికప్పుడు చేసేసి వాళ్ళకి పెట్టించేసేదాన్ని. కానీ ఇప్పుడు ఇద్దరమే ఉంటాం కాబట్టి అంతగా ఏం గుర్తు రాదు. అండ్ రో నేను ఎలాగో రోజు ఎగ్స్ తింటాను కాబట్టి నాకు అంతగా నాన్ వెజ్ పైన ఏమి ఇష్టం ఉండదు. ఏదో ఒకటి కాయగూరలు తినడానికే ఇష్టపడతాను అన్నట్టు.
అండ్ కూరగాయలే ఎక్కువగా తింటూ ఉంటాము. ఈ సండే కానీ కాబట్టి ఇలా అయితే కొంచెం పిండి అలాగే పిండి కూడా కలిపేసాను. నాలుగు చపాతీలు చేసేసుకుంటాము. అండ్ నేనైతే కొంచెం నాన్ వెజ్ తినాలి అనుకుంటే మాత్రం చపాతీ కంపల్సరీ ఉండాలన్నట్టు, లేదంటే అసలు తినలేను అన్నట్టు రైస్తోని. ఆ విధంగా అయితే వంట త్వరగా త్వరగా కంప్లీట్ చేసేస్తున్నాను. అండ్ ఆ రోజు సండే రోజు ఒక డ్రెస్ కూడా డెలివరీ చేసేది ఉండేనండి. ఆల్రెడీ ముందుగానే కటింగ్ చేసి పెట్టుకున్నాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను, చాలా బాగా వచ్చింది. నేనైతే ఈ విధంగా తర్వాత చపాతీ కూడా చేసేస్తాను. చపాతీ ఇంకొకటి అప్పటికప్పుడు వేడివేడిగా తినాలనుకుంటే మాత్రం జొన్న చపాతీ ఉన్నా సరే, గోధుమ చపాతీ ఉన్నా సరే కొంచెం మందంగా చేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే అప్పటికప్పుడు తింటే మాత్రం ఈ విధంగానే చేసుకుంటాను.
ఇదండి.
వీడియో రోజు స్టిచ్చింగ్తోనే బోర్ కొట్టియాక ఇలా కూడా కొంచెం పెడదామని చెప్పేసి. నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి, thank you so much, thank you for watching.